అలాగే సాకే ఆర్యన్ గారికి షీల్డ్ ఇచ్చి షీల్డ్ బహుకరణ జరుగుతోంది. అలాగే Mukkoti Ambika charitable trust chairman Dampella Shivanna గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా తెలుసుకుంటున్నాం. మరి ఆవిర్భావ సందర్భంగా షీల్డ్ ఇచ్చి షీల్డ్ బహుకరణ జరుగుతుంది. అలాగే రాంపుల్లయ్య గారు, ఓకే. అలాగే కొంచెం వేగంగా కదలాలి సభ్యులు, కాలాతీతం అవుతుంది. అలాగే మరి రాంపుల్లయ్య గారు కూడా మన మన్నెపాకుల మాధవన్న గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎస్సీ జనసంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాసగాని కుల్లాయప్ప గారికి కూడా షీల్డ్ బహుకరణ జరుగుతుంది. వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే రజక ప్రజా రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీరామన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలన్న మాకు రావాలి. రజక ప్రజా రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బహుకరిస్తున్నారు. అలాగే ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు సామ్రాట్ మధు అన్న గారిని కూడా ఇవ్వవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. అవునా, ఓకే ఓకే. అలాగే ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సాగి ఆర్యన్ గారికి ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీ జేఏసీ మహిళా అధ్యక్షులు శ్యామలమ్మ గారికి, దయచేసి శ్యామలమ్మ గారికి ఇవ్వాలి. అప్పుడు కూడా ప్రసంగించలేదు మేడం గారు, తన వాయిస్ సరిగా లేకపోవడం సరిగా ప్రసంగించలేదు. మరి షీల్డ్ ఇచ్చి బహుకరిస్తున్నారు. అలాగే జైపీ వ్యవస్థాపకులు రామాంజనేయులు గారిని కూడా షీల్డ్ తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. రామాంజనేయులు, జైభీం రామాంజనేయులు, ఓకే. అలాగే ఫైట్ ఫర్ రైట్స్ అధ్యక్షులు కేపీ రాజు గారు, ఓకే రైట్. అలాగే ఎంఎండి అధ్యక్షులు మన ఇమాం గారు కూడా షీల్డ్ ఇచ్చి బహుకరిస్తున్నారు. అలాగే పూలకుంట రమేష్ గారు, అక్కడ వెతుకుతున్నారు. పూలకుంట రమేష్ గారు కూడా ఆత్మీయ సత్కారం. అలాగే పూసల సంఘం మండలాధ్యక్షులు శేషు గారికి కూడా ఆత్మీయ సన్మానం షీల్డ్తో బహుకరిస్తున్నారు.
అలాగే కవి రచయిత అయినటువంటి కుల్లాయప్ప గారికి కూడా సత్య జిల్లా మహిళా ఇన్ఛార్జ్ సుధామణి గారు కూడా వేదిక వద్దకు వచ్చి బహుమతి తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. కవి రచయిత అయినటువంటి కుల్లాయప్ప గారిని కూడా షీల్డ్ ఇచ్చి బహుకరించవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. అలాగే సుధామణి గారు మహిళా భాగస్వామ్యం ఈరోజు వచ్చిన సంతోషం. సుధామణి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఓకే. అలాగే కళాకారులందరూ కూడా మాలమహానాడు జిల్లా అధ్యక్షుడు గడ్డం ముత్యాల గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కళాకారులందరూ కృష్ణవేణి కంబగిరి ప్రముఖ డప్పిస్టు కంబగిరి గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కృష్ణవేణి పుల్లనగర్ వికలాంగుల సంఘం అధ్యక్షులు పుల్లనగర్ వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మాలమహానాడు అధ్యక్షులు ముత్యాలన్న గారికి సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. జై భీమన్న, జై భీమ్. కళాకారులు రా పుల్లనా? జైపోయినా. అలాగే కమ్మగిరి అన్న అయిపోయినారు అందరూ. Okay right. అలాగే క్యాలెండర్ల ఆవిష్కరణ దయచేసి అందరూ క్యాలెండర్లు పట్టుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. క్యాలెండర్లు పట్టుకోండి అన్న. అదే అమ్మా ఒక్కసారి ఒక అందరూ క్యాలెండర్లు పట్టుకున్నారు. ఆ క్యాలెండర్లు అన్న ముత్యాలన్న క్యాలెండర్ దా క్యాలెండర్లు. ముక్కోటి అంబికా సేవ చారిటబుల్ ట్రస్ట్ వారు మన దంపెట్ల శివన్న గారు క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది.